Viewers, welcome to my channel. This is Suman Surya vlog videos in Telugu. నేను ఇప్పుడే మా చిలక దగ్గరికి రావడం జరిగింది. సో చింత చెట్టు కింద కూర్చున్నా, హాయిగా కూల్గా ఉంది. చూస్తున్నారు కదా లొకేషన్ అంతా గ్రీనరీగా మంచి ప్లెజెంట్గా ఉంది కదా. మీ పొలంలో కూడా ఇలాంటి ప్రదేశం ఉంటే చెట్టు కింద వెళ్ళండి, కూర్చోండి, వంట వార్పు చేయండి, కార్యక్రమాలు చేసి మంచిగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ లైఫ్ని, టైంని, మీ సరదాగా ఉన్న సమయాన్ని మంచిగా ఎంజాయ్ చేయండి అని కోరుకుంటున్నాను. ఏదైనా మన లైఫ్లో మనం చాలా ఎన్నో విషయాలు చేద్దాం అనుకుంటాం. బిజీ బిజీ ఉన్న బిజీ షెడ్యూల్లో మార్నింగ్ డ్యూటీకి వెళ్తాం, మళ్ళీ ఈవినింగ్ వస్తాం, మళ్ళీ పిల్లలతో కాలక్షేపం చేస్తాం, వారానికి ఒక సినిమాకి వెళ్తాం, షాపింగ్కి వెళ్తాం. ఇదే లైఫ్ కాదండి, జీవితంలో చాలా ఉన్నాయి. ఎందుకంటే మనకు నచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది మనల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, మన చేత ప్రేమించబడే వాళ్ళు ఉంటారు. మన తల్లిదండ్రులు కావచ్చు, మన భార్య కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న మన స్నేహితులు కావచ్చు, లేకుంటే మన సహాయాన్ని కోరే బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎంతోమంది ఉంటారు. మనలో కూడా ఏదైనా టాలెంట్ ఉండొచ్చు, దాన్ని మనం బయట పెట్టాలంటే మనలో ఉన్న కళ అనే కళ కోసం కాదు, ప్రజల కోసం. మనలో ఉన్న కళని బయటకు చూపించాలి. 10 మంది క్లాప్స్ కొడితే ఆ వచ్చే కిక్కే వేరుంటుంది. అంటే సపోర్ట్ ఇవ్వాలి ఎవరైనా. సో నేను చెప్పే విషయాలు మీకు కొంచెమైనా సంతోషంగా ఆహ్లాదకరంగా అని అనిపిస్తే నాకు కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను ఫేమస్ కావాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాలో ఉన్న టాలెంట్ ఏదైనా ఉంటేనే సపోర్ట్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please please subscribers, please, I want to do more videos, not only myself. నేను సమాజంలో జరుగుతున్న అంశాలు కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, ఏదో ఒకటి మనకు నా యాటిట్యూడ్ చూపించాలని, నా యాటిట్యూడ్ వల్ల కొంతమంది మారొచ్చు, లేకుంటే కొంతమంది తిట్టుకోవచ్చు, కొంతమంది మెచ్చుకోవచ్చు. సో ఎన్నో జరుగుతుంటాయి కాబట్టి so please please give your support for me, please subscribe my channel. ఎందుకంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ ఎక్కువ ఉన్నవాళ్ళు ఆల్రెడీ వాళ్ళంతా ఆల్రెడీ ఫేమస్ అయిపోయారు. కానీ మాకు కూడా ఫేమస్ కావాలని ఉంటుంది కదా. సో ఎవరు కోరుకోరు, ఇతరుల మెప్పు కోసం కదా. మనం ఏ మంచి బట్టలు వేసుకున్నా ఇతరులు అరే బాగుంది అని చెప్తేనే కదా ఓ రైట్, మన ఆత్మసంతృప్తి బాగుంటుంది. సో ఇది కూడా అలాగే. సో నేను చేసిన వీడియోలు మీకు నచ్చినాయా, నచ్చినా నచ్చకున్నా, నచ్చకుండా డిస్లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి. సో అందువల్ల నేను ఇప్పుడు ఈ సందర్భంలో ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక మంచి కథ చెప్పాలనుకుంటున్నాను. నాకు కొంత సమయంలో ప్రతి మనిషి జీవితంలో అన్ని రోజులు పూల పాన్పులాగా ఉండవు. సో ప్రతి సమస్యకి లైఫ్లో ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి. వాటిని మనం ముందుకు నదిని దాటుతున్నట్టు చాలా చిన్నగా నెమ్మదిగా మన శక్తి సామర్థ్యాలని బేరీజు వేసుకొని సపోర్ట్ ఇచ్చేవాళ్ళు మనకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎవరు రారు, బంధువులు రారు, ఎవరూ రారు. సమస్యలు జీవితంలో వచ్చినప్పుడు మన సమస్యల్ని ఎవరు పంచుకోరు. మన సమస్యల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. సో మనీ సహాయం చేయరు, అట్లీస్ట్ మాట సహాయం చేయరు. ఎవరైనా మన సమస్యలో ఉన్నప్పుడు ఎవరు దగ్గరికి రారు. ఎవరైతే మన దగ్గరకు వచ్చి మన సమస్యల్ని అట్లీస్ట్ సహాయం చేయకుండా వింటారో మనకు మానసిక సంతోషం, మానసిక సంతృప్తి కలుగుతుంది. సో ఒక సామెత ఉంటుంది కానీ తెలుగులో ఏమని, బెల్లం ఉన్నంతసేపు Eegalu దాని చుట్టూ తిరుగుతాయి జువ్వుమని. వన్స్ బెల్లం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. సో ఇది కూడా అంతే. బంధువులు కొంతమంది చాలా వరకు అటు బంధువులు, స్నేహితులు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అందరూ మన మిత్రులే. మన దగ్గర డబ్బులు లేనప్పుడు, ఏమి లేనప్పుడు మనకు వెన్నంటి ఉండేవాళ్ళే నిజమైన మిత్రులు. మిత్రులారా, మీ లైఫ్లో కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. కాబట్టి నా లైఫ్లో ఇది జరిగిన సంఘటన. అంటే ఈ సందర్భంలో నేను చాలా ఫీల్ అయ్యాను. నేను చాలా ఫీల్ అయ్యా, అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది లైఫ్లో, సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు అని అనుకుంటున్న సందర్భంలో నా మిత్రులు కొంతమంది, చాలామంది నాకు సపోర్ట్ చేశారు. సో అయితే ఆ సందర్భంలో నేను ఒక యండమూరి వీరేంద్రనాథ్ గారు, తెలుసు కదా మీకు, అందరు సుపరిచితం. అతను మా గురువు గారు. అతను రాసిన ఒక నవల, ఒక బుక్ చదివాను నేను మార్కెట్లో, కాచిగూడ రైల్వే స్టేషన్లో కొనుక్కొని, అసలు ఏం చేద్దాం, తప్పు చేద్దాం రండి అని ఉంది దాని మీద టైటిల్. బాగుంది అసలు చూద్దాం అన్నట్టుగా నేను తీసుకొని కొన్నాక ఒక రోజు 2 రోజులు పట్టింది దాన్ని చదవడానికి. చదివిన తర్వాత నాకున్న పరిస్థితులకి ఒక పరిష్కారం దొరికింది నిజంగా. ఆ సమయంలో ఒక మంచి మిత్రులు లాంటిది. చినిగిన చొక్కా అయినా వేసుకోండి, ఒక మంచి పుస్తకం కొనుక్కోండి అని అంటారు కదా. సో ఆ సమయంలో నాకు మంచి స్నేహితులు లాంటిది అనమాట. సో ఒక మంచి పుస్తకం 100 మిత్రులతో సమానం అని అంటారు. సో ఆ పుస్తకం చదివిన తర్వాత మా గురువు యండమూరి వీరేంద్రనాథ్ గారు నా గురువుతో సమానంగా అయ్యారు. సార్ గురువు గారు.